తోలువాని కేకలను
ఆ తోలువాని కేక అది వినదు, అది వినదు, అది వినదు.
అది వినదు.
హలో, అది వినదు. ఆదివారమే నాటేస్తాడు, ఆదివారమే గుల్కలు చల్లుతాడు, అది వినదు. వింటున్నారా? చెప్పండి. అది అది వినదు. తోలు వాని కేకినది అది. దానికి స్వేచ్ఛ స్వేచ్ఛ కావాలి, దానికి తిండి కావాలి, దానికి పరుపు కావాలి. అది లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తుంది. ప్రభు చెప్పాడు వినండి, నా గొర్రెలు నా స్వరం వినును. ఆమేన్ చెప్పండి. గొర్రెలైతే స్వరం వింటాయి, గాడిది అయితే ఆ తోలు వాని కేక చూడండి.